Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింప వచ్చితిమని చెప్పిరి. అలాగే 111వ కీర్తన 111వ కీర్తన 9వ వచనం కూడా చదువుకుందాం. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగుచేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన వాక్యము చదివే భాగ్యాన్ని, వినే భాగ్యాన్ని, ధ్యానించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనము ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా మహాదేవుడు, గొప్ప దేవుడు, పరమదేవుడు, రక్షకుడు, మన విమోచకుడైనటువంటి ఆయనను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో రాజును పూజించడానికి వచ్చిన జ్ఞానులు అని మనం అక్కడ మత్తయి సువార్త 2వ అధ్యాయము 2లో మనం చూస్తుంటున్నాం.
యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ఇక్కడ గమనించినట్లయితే రాజును పూజించడానికి వచ్చిన జ్ఞానులు మనం చూస్తుంటున్నాం. 111వ కీర్తన 9వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయవాడు. అంత మాత్రమే కాదు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని చెప్పేసి మనం చూస్తుంటాం. ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించాలి, ఎందుకు పూజించారు అంటే మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో మనం గమనించినట్లయితే ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను అని చెప్పేసి చూస్తుంటాం. ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించారు అంటే ఆయన పూజనీయుడు, రాజులకు రాజు, అంత మాత్రమే కాదు రక్షకుడు అని గుర్తించారు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అక్కడ యేసు అన్న దగ్గర 2 అనే అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో చూస్తే యేసు అను శబ్దమునకు రక్షకుడు అని అర్థము అని చెప్పి చూస్తుంటున్నాం. ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించారు అంటే రక్షకుడని గుర్తించారు కనుక పూజించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనంలో కూడా రాజుగా పుట్టిన వాడు అని గుర్తించారు కనుక ఆయన పూజించారు. అంతే మాత్రమే కాదు, పాపులను రక్షించువాడు గనుక ఆయన గుర్తించారు, అందుకే పూజిస్తూ ఉంటున్నారు.
యేసు పాపులైన మనుషుల్ని పాప విముక్తుల్ని చేసి రక్షించడానికే యేసు ప్రభు వచ్చాడు. వారి వారి పాపాల తాలూకు శిక్ష నుంచి, దాని శక్తి ప్రభావముల నుండి విడుదల చేసి దేవుని సన్నిధిలో శాశ్వతమైన నీతి న్యాయాలు, ధన్యత, శాంతి, ఆనందము ఉండే స్థితిలోనికి తేవడానికి ఆయన వచ్చాడు. ఆయన మనుషులను వారి పాపాల నుండి రక్షించడానికి ఆయన పరమ నుండి భూలోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు. అందును బట్టి మనం స్తుతించాలి. రాజును పూజించడానికి వచ్చిన జ్ఞానులు ఆయన నామము పూజింపదగినది అని, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని చెప్పేసి అని మనం చూస్తుంటున్నాం. ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించారు అంటే రక్షకుడని గుర్తించారు, రాజుగా పుట్టినవాడని గుర్తించారు, పాపులను రక్షించాడని గుర్తించారు. అంత మాత్రమే కాదు, రాజ్యభారమును మోసేవాడని గుర్తించారు. యెషయా గ్రంథము 9:6 చూస్తాం. రాజ్యభారమును మోసేవాడని గుర్తించారు. అంతేకాదు, మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 11వ వచనంలో 10, 11 రెండు కలిసి ఉన్నాయి. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన ఎవరు అంటే పూజార్హుడు అని. ఆయన పూజార్హుడని తెలిసి ఆయన పూజింపడానికి ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించడానికి తమ పెట్టెలు విప్పి ఏమి తీసుకొచ్చారు? బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించినట్లుగా చూస్తుంటాం.
ఒకటి, ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించారు అంటే రక్షకుడని గుర్తించారు, రాజుగా పుట్టినవాడని గుర్తించారు, పాపలను రక్షించువాడని గుర్తించారు, రాజ్యభారమును మోసేవాడని గుర్తించారు. అంత మాత్రమే కాదు, పూజార్హుడని గుర్తెరిగిన వారుగా ఉండి ఆయన పూజించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఆయనను పూజిస్తే కలిగే లాభాలు ఏంటి అంటే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనము కూడా చదువుకుందాం. అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు అని చెప్పేసి చూస్తాం. ఆయన పూజిస్తే కలిగే లాభాలు ఏంటి? లాభము ఏంటంటే నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. పాపులను రక్షించడానికి వచ్చినటువంటి ఆయన రాజుగా వచ్చాడు, రక్షకుడుగా వచ్చాడు, పాపులను రక్షించడానికి వచ్చిన వాడు. ఆయన పూజిస్తే కలిగే లాభము ఏంటంటే తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు. అయితే నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల అంటున్నాడు. ఆజ్ఞలను వినాలి, వాటిని అనుసరించి గైకొనిన ఎడల అంటున్నాడు. రెండవదిగా యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. మూడవదిగా గమనిస్తే నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రింద వాడవుగా ఉండవు అని చెప్పి చూస్తాడు. నీవు పైవాడవుగా ఉంటావు అని చెప్పేసి చూస్తుంటాడు. మాత్రమే కాదు కానీ దానియేలు గ్రంథము 3వ అధ్యాయము, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనంలో చూద్దాం. 14వ వచనం, అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, అది నిజమా? ఇక్కడ గమనించినట్లయితే ఆయన పూజిస్తే కలిగే లాభంలో రెండవది ఏంటంటే, అక్కడ మనం చూసినట్లుగా ఏ హానియు కలగదు. ఒక రాజు వీరి దేవుడు పూజార్హుడు అని సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూడగలం. 27వ వచనం కూడా మనం చదివినట్లయితే అక్కడ అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండాటయు వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండాటయు వారి వస్త్రములు చెడిపోకుండాటయు అగ్నివాసననైనను వారి దేహములకు తగులకుండుటయు చూచిరి అని చెప్పేసి చూస్తాం. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఏ హానియు కలగకుండా ఒక రాజు ఏ హాని కలగదు అని చెప్పేసి చూస్తుంటాం. ఒక రాజు వీరి దేవుడు పూజార్హుడు. నెబుకద్నెజరు వారితో అంటున్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవపెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, ఇది నిజమా? ఆయన పూజిస్తే కలిగే లాభం ఏంటంటే ఏ హాని కలగదు అని చెప్పి చూస్తుంటాడు. ఏ హాని కలగకుండా చేసే దేవుడు ఆయన. షద్రకు మేషాకు అబేద్నెగోలతో అంటున్నాడు, వీరి దేవుడు పూజార్హుడు, అందును బట్టి ఆయన స్తుతించాలి. ఇదే దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 46వ వచనంలో కూడా గమనించినట్లయితే, 2వ అధ్యాయము 46వ వచనము, అంతటా రాజుకు నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను అని చెప్పేసి చూస్తుంటాం.
ఇక్కడ గమనించినట్లయితే గొప్పవారుగా ఉంటారు. అంటే ఆయనను పూజిస్తే కలిగే లాభములో నాలుగో లాభం ఏంటంటే గొప్పవారుగా ఉంటారు అని చెప్పేసి చూస్తాం. నెబుకద్నెజరు దానియేలుకు ఏం చేశాడు? సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించినట్లుగా చూస్తాం. వీరి దేవుడు పూజార్హుడు అని చెప్పేసి ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. అందును బట్టి ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటాం. దానియేలు రాజును పూజింపక ప్రభువును పూజించాడు కనుక ప్రధానమంత్రి అయ్యాడు. ఒకటి, ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించారు అంటే ఆయన రక్షకుడని, రాజుగా పుట్టాడని, పాపను రక్షించడానికి వచ్చాడని, రాజ్యభారము మోసేవాడని, పూజార్హుడని ఆ యొక్క జ్ఞానులు పూజించినట్లుగా చూస్తుంటారు. మరి ఆయనను పూజిస్తే కలిగే లాభాలు ఏంటి అంటే, నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. యెహోవా నీ దేవుడైన ఆజ్ఞను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల అంటున్నాడు. ఆజ్ఞలు గైకొనిన ఎడల, ఆయన మాట వినాలి. అంతేకాదు, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు అని చెప్పి చూస్తున్నాడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రిందవాడవుగా ఉండవు అని చెప్పేసి చూస్తాం. రాజును పూజించడానికి వచ్చిన జ్ఞానులు ఆయన నామము పరిశుద్ధమైనదని, పూజింపదగినదని కొనియాడుతూ బంగారమును, సాంబ్రాణిని, బోళమును తీసుకుని వచ్చి ఆయన పూజార్హుడు అని చెప్పేసి సాగిలపడి పూజించినట్లుగా మనం చూస్తుంటాం. అట్టి పూజార్హుణ్ణి మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, కానీ ఆయనను పూజించిన కొందరు భక్తులను మనం గమనించినట్లయితే సంఖ్యాకాండము 20వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. 20వ అధ్యాయము 6వ వచనం, 20వ అధ్యాయము 6వ వచనం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే అక్కడ మోసే సాగిలపడినట్లుగా మనం చూస్తాం. 20వ అధ్యాయములో 6వ వచనం. అప్పుడు మోషే అహరోనుడు సమాజము ఎదుట నుండి ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను అని చెప్పేసి చూస్తాం.
యెహోవా మహిమ వారికి కనబడినట్లుగా చూస్తున్నాం. మోషే సాగిలపడి పూజించాడు. మోషే అహరోనులు ఇశ్రాయేలు ప్రజల సర్వ సమాజము సమావేశం ఎదుట సాగిలపడ్డట్టుగా చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఇంతకుముందు మనం చూసాం దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనంలో షద్రకు మేషాకు అబేద్నెగో దేవతను పూజించలేదు, కానీ ప్రభువును పూజించారు. ప్రభువును పూజించారు. ఎందుకు? ఆయన రక్షించిన వాడు, రక్షించడానికి శక్తి కలిగిన వాడు కాబట్టి. రాజు అక్కడ ఒక సాక్ష్యం ఇచ్చాడు, వీరి దేవుడు, వీరు పూజించు దేవుడు పూజార్హుడు అని చెప్పేసి అని ఆయనే సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తుంటాడు. అవును, అటువంటి పూజార్హుడు ఈ భూలోకంలో ఎవరు కూడా లేరు. ఆయనే నిజమైన పూజార్హుడు, పరిశుద్ధమైన వాడు, ఘనమైన వాడుగా మనం చూస్తుంటాం. అంతేకాదు కానీ దినవృత్తాంతములు 2వ గ్రంథము, దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 18వ వచనము కూడా మనం గమనించినట్లయితే, 18వ వచనం, అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేసెను. యూదావారును యెరూషలేము కాపురస్తులను యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి అని చెప్పి చూస్తాం. యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేసెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ యూదావారు యెరూషలేము వారు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేసిన మాట మనం గమనిస్తుంటున్నాం. అవును, ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చి ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మత్తయి సువార్తలో రాజును పూజించడానికి వచ్చిన జ్ఞానులు వారు తెచ్చినటువంటి ఆ బంగారు సాంబ్రాణి బోళమును మనం చూస్తుంటున్నాం. 111వ కీర్తన 9వ వచనంలో ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినదని మనం చూస్తాం. ప్రభువును జ్ఞానులు ఎందుకు పూజించారో మనం గమనించాం. అంతేకాదు, ఆయనను పూజిస్తే కలిగే లాభాలు ఏంటో మనం చూసాం. ఆయన పూజించిన కొందరు భక్తులను కూడా మనం చూసాం. మరి ఉదయకాల వేళలో అట్టి పూజార్హుణ్ణి, అట్టి ఘనమైన రాజును, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి ఆయనను స్తుతించే భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించాడు. కాబట్టి అట్టటి రాజును ఉదయకాల వేళలో మనం స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు, పూజార్హుడవు నాయన. అదిగో నాయన, రక్షించడానికి వచ్చావు, విమోచించడానికి వచ్చావు. అంతేకాదు, మీరు పూజార్హుడని జ్ఞానులే బంగారమును సాంబ్రాన్ని బోళమును తీసుకుని వచ్చి సాగిలపడి పూజించినట్లుగా మేము చూస్తుంటాం. ఆ మాటలు మా గమనానికి తీసుకొచ్చినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో పూజార్హుడైన మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.